అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా ఫస్ట్ ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని share చేయండి, like చేయండి. ఈరోజు మనం మీ వ్యక్తి మిమ్మల్ని మీ రిలేషన్లో అనుసరిస్తారా, అంటే మీకు అనుకూ అనుకూలంగా ఉంటారా లేదా అనేది చూద్దాం. మారుతారా లేదా మీకు అనుకూలంగా అనేది చూద్దాం. సారీ, కొంచెం గొంతు బాగాలేదు, సహకరించండి. King of Swords, the Emperor, the Moon, Ten of Wands, Knight of Cups, Four of Pentacles, the Tower, Five of Pentacles, the Hermit. Bottom of the deck వచ్చేసి the hermit. Hermit కూడా ఇక్కడ పెడదాం. కార్డ్స్ని క్లారిఫై చేసుకుంటూ వద్దాం. కింగ్ ఆఫ్ స్వర్డ్స్, ఏ విషయాన్నైనా చాలా సూటిగా వేగంగా చెప్పేటటువంటి వ్యక్తి ఎంపరర్. ఈ రెండు లక్షణాలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అనుసరిస్తారా లేదా, ఏంటి పరిస్థితి, అసలు మార్ మార్పు అనేది ఉంటుందా లేదా అనేది చూద్దాం. Swords, King of Swords, Queen of Pentacles. Yes, అవతల వ్యక్తి కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అయినప్పటికీ కూడా ఒక ఎలాంటి వ్యక్తిని కోరుకుంటున్నారంటే తనకు అన్నీ సౌమ్యంగా, తర్వాత ఒక అన్ని లక్షణాలు మంచి లక్షణాలు, తర్వాత తనకు తనని ఒక ప్యాంపరింగ్గా చూసేటటువంటి వ్యక్తి. తర్వాత మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే మీకు అన్నీ అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, అంటే మీరు ఒక అడ్మైరబుల్ పర్సను, తర్వాత మీరు ఒక కష్టపడే తత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఇలాగా అంటే మంచి లక్షణాలు అని ఒక అడ్మైర్తోనే మిమ్మల్ని చూస్తున్నట్టుగా చూస్తున్నాం. The emperor చూద్దాం. King of Cups. ఇక్కడ ఏంటంటే పైకి ఎంత కఠినంగా ఉన్నా సరే లోపల మాత్రం చాలా ఇష్టం ఉంది మీ ఎడల. పైకి ఎంత కఠినంగా ఉన్నా సరే, ఎంపరర్ లక్షణాలు ఉన్నా సరే పైకి వాళ్ళు వాళ్ళకి ఎమోషన్స్ని చూపించరు అనమాట. అంటే మీ నేను నిన్ను అలా చూస్తాను అలా చూస్తాను, లేదా మీ మీదకి ప్రేమగా చెప్పడం, ఫ్లర్టింగ్ చేయడం ఇలాంటివి ఏవి కనపడవు అనమాట. అసలు వాళ్ళ భావాలు ఏమి కనపడనివ్వరు వాళ్ళు. ఈ రిలేషన్ విషయంలో వాళ్ళు అసలు ఏది చెప్పరు అనమాట. అలా మో ఎంత ప్రేమ ఉంటుంది, ఇంత ఇలా చేయాలి అలా చేయాలి అన్నీ ఉంటాయి, అన్ని ఎమోషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అస్సలు కనపడనే కనపడవు అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా డౌట్ అనేది వస్తుంది. ఎందుకు ఎలా ఉన్నారో తెలియదు, అర్థమైతేనే కానీ తెలియదు అనమాట. The moon కార్డ్ని క్లారిఫై చేద్దాం. Yes, death. ఇలాంటి ఒక నేచర్ ఉన్నప్పుడు ఈ మూన్ కార్డు సాడ్నెస్ని, ఇందులో ఏదైనా విచారకరమైనటువంటి సంగతులు లేదా నచ్చని సంగతులు ఏమైనా ఉన్నప్పుడు దాన్ని ముగించేసి ఒక రీబర్త్, ఒక కొత్త దిశగా ముందుకెళ్ళాలి, దీన్ని మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన అయితే ఉంది. అంటే ఎందుకు ఇలాగ జరుగుతుంది అని ఉన్నప్పటికీ కూడా దాన్ని ముగించేసి మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన అయితే ఉందన్నమాట. అంటే మార్చుకోవాలి తనను తాను, అంటే మీకు నచ్చిన విధంగా మార్చుకోవాలని అయితే ఆలోచన ఉంది. కానీ అదొక బర్డెన్ లాగా ఉందన్నమాట వాళ్ళకి. ఎందుకంటే బర్డెన్లా ఉంది, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి సహజమైన స్వభావం ఏంటంటే ఎంపరర్ లక్షణాలు అనమాట. వాటిని కాదని వాళ్ళు ఇలా మారడానికి వాళ్ళకి రాదు. అంటే అలా ఉండడమే వాళ్ళ యొక్క నైజం అనమాట. అది మారాలని మనం అనుకోవడం ఏమవుతుందంటే వాళ్ళొక భారంగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకే వాళ్ళు ఏంటంటే హీలింగ్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే అప్పుడప్పుడు మౌనంగా అసలు ఏం మాట్లాడకుండా, ఇంకా అది ఎంత ఇదిగా ఉంటుందంటే చాలా కామ్గా ఉంటుందన్నమాట. అంతే ప్రశాంతంగా అసలు మనకేం అర్థం కాదు, వాళ్ళు మన వైపు ఉన్నారో అర్థం కాదు, లేరో అర్థం కాదు, అసలు మనల్ని గమనిస్తున్నారో అర్థం కాదు, ఏమి అర్థం కాదనమాట. అటువంటి సిచ్యుయేషన్స్లో ఉంటారు. కానీ లోపలైతే చాలా ప్రేమ అనేది ఉంటుంది. మీ మీ విషయంలో అడ్మైర్ అడ్మైరబుల్ సిచ్యుయేషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ మనకేం అర్థం కాదనమాట. నైట్ ఆఫ్ కప్స్, అన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అన్ని అన్నీ చూడండి అసలు ఎలా ఉందో, అన్నీ మీతో గడిపిన క్షణాలు, అవన్నీ మెమరీస్ అన్నీ కూడా గుర్తుకొస్తూనే ఉంటాయి. అయినా సరే చలనం ఉండదు అనమాట, అంటే చైతన్యం అనేది ఉండదు. అలా ఉన్నప్పుడు మనకి ఏం అర్థం అవుతారు, వాళ్ళని వాళ్ళని మనం అర్థం చేసుకోవడం కంటే వాళ్ళతో వా వాళ్ళు మనల్ని మన కోసం మారుతారా అనడం కంటే మనమే మారడం అనేది లేదా అర్థం చేసుకోవడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్గా కనబడుతుంది. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఇది చాలా భద్రంగా దాచుకునేటటువంటి తత్వం కూడా వీళ్ళ రిలేషన్ విషయంలో ఉంది. దీనికి ముందుకు నడిపించాలి, సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ తోటి ఈ రిలేషన్ ముందుకు నడిపించాలని కూడా ఉందన్నమాట. అయితే ఇక్కడ ఈ ఎంపరర్, నైట్ ఆఫ్ స్వర్డ్స్ ఈ రెండు లక్షణాలు వీటన్నిటిని కప్పేస్తాయి అన్నమాట. కప్పేసి ఒక రిలేషన్ మీరు ఎప్పుడైతే వాళ్ళని మార్చాలని చూస్తారో అది వాళ్ళకి నచ్చదనమాట. హెర్మెట్ మోడ్ అంటే అదే, మనకు నచ్చదనమాట. నచ్చకుండా ఏమవుతుందంటే ఆ బర్డెన్ చాలా పెయిన్ఫుల్ బర్డెన్గా ఫీల్ అవుతారు అనమాట. అంటే వాళ్ళు మారడం అనేది కష్టమవుతుంది. కాబట్టి ఈ యొక్క ఫోర్ ఆఫ్ స్వర్డ్స్ తోటి హీలింగ్ ప్రాసెస్లో ఇది ఎందుకు అలా మౌనంగా ఉండిపోవడమే మంచిది అన్నట్టు ఉంటుందన్నమాట. ఇది వాళ్ళకి ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందంటే మీరు ఇది ఈ టవర్ కార్డ్ తోటి ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకి ఇవన్నీ సమస్య పోయి ఇది ఉంటే బాగుండు అన్నట్టు. వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని చంపుకోవడం అనేది వాళ్ళకి ఒక టవర్ కార్డుతో సమానం అనమాట. అంటే ఇది ఒక ఏదో కూలిపోతున్న లేని అదో రకమైనటువంటి భావం అనమాట. అంటే అన్నీ విడిచిపెట్టేయాలి, అంటే తనలోంచి ఏదో పోతుంది అనేటటువంటి ఒక రకమైనటువంటి హెజిటేషన్, అంటే ఒక రకమైన నిరుత్సాహం అవి వచ్చేస్తాయి అన్నమాట. అంటే వాళ్ళని వాళ్ళలాగే ఉండనివ్వాలి, లేకపోతే వాళ్ళల్లో ఏదో కోల్పోయినటువంటి భావన ఖచ్చితంగా వస్తుందన్నమాట. చూడండి, కోల్పోయినటువంటి భావన ఖచ్చితంగా వస్తుందన్నమాట. అయినప్పటికీ కూడా ఈ రిలేషన్ విషయంలో ముందుకు వెళ్ళాలి, ఇది కొంచెం మీరు ఏం చేస్తున్నారని స్పై చేయడం అంటే మళ్ళీ మీరు త వదులుకోవడం ఇష్టం లేదు, ఉండడమే ఇష్టం, రిలేషన్లో ఉండడమే ఇష్టం. ఎంత తన వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నట్టు భావన కలిగినప్పటికీ కూడా ఎలాగ ముందుకెళ్ళాలి అనేటటువంటి భావంతో ఆలోచన విధానం వచ్చినప్పుడు మీకు ఒక చిన్న ఆఫర్ తోటి ఒక ఇమ్మెచ్యూరిటీ మైండ్ అని కాదు కానీ సారీ అని కాదు కానీ ఏజ్లో ఇక్కడ చిన్న వయసు కనబడుతుంది, ఆ మెచ్యూ ఇమ్మెచ్యూరిటీ కూడా కనబడుతుంది. అయితే ఆఫర్ తీసుకుని రావాలి అని ఆతృత ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో ముందుకి రాలేకపోవడం అనేది కనబడుతుంది అనమాట. ఎందుకు అంటే ఒక ఈ రహస్యం అనేది వాళ్ళ హృదయంలోనే వాళ్ళు మళ్ళీ చెప్పరు. ఎందుకంటే ఎలా ఉంటుందంటే చెప్తే ఎలా ఉంటుందో, ఇలా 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 ఉంటుందేమో, అది చెప్తే ముందుకి అంటే మనమే అర్థం చేసుకోవాలన్నమాట. అంటే నేను మారలేను, నువ్వు ఉంటే ఉండు లేకపోతే లేదు, నా వ్యక్తిత్వం ఇదే, నేను ఇలాగే ఉంటాను అనేటటువంటి మాట చెప్పాలంటే వాళ్ళ యొక్క హృదయం మాట్లాడదు ఎవరితోటి. వాళ్ళు లోపలే అలా అన్నీ దాచుకుంటారనమాట. ఆ దాచుకునే విధానంలోనే ఈ స్ప్లిట్స్ అనేవి, తర్వాత ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్స్, తర్వాత మాట్లాడకపోవడం అలాంటివి అనేవి వస్తూ ఉంటారు. అంటే మౌనంగా ఉండడానికి ఇష్టపడతారు, ఏ విధమైనటువంటి భావాల్ని వ్యక్తపరచడానికి ఇష్టపడరు అనమాట. అంటే వాళ్ళు మారడానికి చాలా వరకు ఇష్టపడరు.
అది వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇందాక చూసాం కదా, అలాగే వాళ్ళకి బర్డన్ లాగా అది వాళ్ళు సహించుకోలేనటువంటి విధానంలో ఉంటుందన్నమాట క్వీన్ ఆఫ్ కప్స్. కాబట్టి ఇది ఈ రిలేషన్ అయితే మీరు మీరు మీలాగే ఉండాలి, వాళ్ళు వాళ్ళలాగే ఉంటారనమాట. అలా అయితేనే ఈ రిలేషన్ కొనసాగుతుంది, లేకపోతే అది వాళ్ళకి పెయిన్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ పెయిన్ఫుల్గా ఉంటుందో ఒక్కొక్కసారి మరి దేనికైనా దారితీసే ఆప్షన్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆప్షన్స్ అనేవి రాకూడదు. మీరు మీలానే ఉండి వాళ్ళు వాళ్ళలాగే ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ రిలేషన్ అనేది ఒక సోల్మేట్ కనెక్షన్గా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయన్నమాట. ఇది అర్థమైంది అనుకుంటాను. అంటే వాళ్ళకు ఉన్నటువంటి nature emperor king of swords nature తోటి వాళ్ళు ఎవరికి కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాన్ని మార్చుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి మీరు మీలానే ఉండండి, వాళ్ళని వాళ్ళలాగే ఉంచండి. అప్పుడే ఈ రిలేషను సోల్మేట్ కనెక్షన్గా రూపొందేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మనం కూడా ఏంటంటే మనం మనలాగే ఉండాలి, వాళ్ళు వాళ్ళలాగే ఉంచాలన్నమాట వ్యక్తిత్వాలు. లేదా మనకు వాళ్ళు నచ్చని విషయాలు ఏదైనా ఉన్నాయనుకోండి, వాళ్ళతో మనం మాట్లాడి ముందుకి నడిపించుకోవడానికి రిలేషన్ మాట్లాడాలన్నమాట. అంటే మీకు నచ్చనిది ఏదైనా ఉంటే చెప్పినప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కొన్ని ఏదైనా మార్పులు చేర్పులు చేసుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏంజల్ ఆఫ్ గైడెన్స్తో చూద్దాం. You are ready. కాబట్టి ఈ ఈ మ్యాటర్లో మీరు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. Ask from others, help from others. ఈ విషయంలో మీరు ఏదైనా సందేహాలు ఉంటే ఇతరులని సంప్రదించి కూడా మీరు ఈ రిలేషన్ ముందుకు నడిపించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.